ప్రపంచంలో ఇలాంటి అద్భుతమైన ఉంగరం ఎప్పుడూ చూసి ఉండరు. ఈ స్వర్ణకారుని ప్రతిభ కేవలం అతని ప్రతిభే కాక భారతదేశంలోని స్వర్ణకారుల ప్రతిభకి ఒక నిదర్శనంగా నిలిచిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. భారతదేశంలో ప్రతి వృత్తికి ఒక ప్రత్యేక చరిత్ర ఉంటుంది. తరతరాలుగా వృత్తిని దైవంగా భావించి వంశ పారంపర్యంగా వృత్తిని చేస్తున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడబోయే అద్భుతమైన ఉంగరం ఒక సాధారణ స్వర్ణకారుడు చేసిన ఉంగరం కాదు. ఈ వీడియో చూసిన తర్వాత స్వర్ణకారులను స్వర్ణ శిల్పులు అని ఎందుకంటారో మీకు అర్థమవుతుంది. ఈ బంగారు ఉంగరం తూకం 19 గ్రాములతో మధ్యలో మయూర నీలం చుట్టూ డైమండ్స్ పొదిగిన 27వ నెంబర్ ఆదితో తయారు చేయబడింది. ఇందులో విశేషాలు: ఈ ఉంగరం యొక్క ప్రత్యేకత, ఈ ఉంగరం 3 పలకల కాడ ఉంగరం. కాడ మధ్య భాగంలో ఒక ప్రక్క పార్వతీ పరమేశ్వరుల విగ్రహం, స్వర్ణ శిల్పి ఇంటి పేరు పాలతీర్థపు అని ఇంగ్లీష్లో చెక్కడం జరిగినది. మరో ప్రక్క నటరాజస్వామి విగ్రహం, స్వర్ణ శిల్పి పేరు శ్రీనివాసాచారి అని చెక్కడం జరిగినది. మయూర వాహనం మీద కుమారస్వామి విగ్రహంతో పాటు ఓంకారం తమిళ అక్షరంను చెక్కడం జరిగినది. ఇడ, పింగళ, సుషుమ్న నాడి సప్తచక్రములను, సప్తచక్రములో బీజాక్షరములను న మ శివాయ ఓం మూలాధార చక్రములకు 4 దళముల మధ్యన నా అను బీజాక్షరం, స్వాధిష్టాన చక్రమునకు 6 దళముల మధ్యన మా అను బీజాక్షరమును, మణిపూరక చక్రమునకు 10 దళముల మధ్యన సి అను బీజాక్షరమును, అనాహిత చక్రమునకు 12 దళముల మధ్యన వా అను బీజాక్షరమును, విశుద్ధ చక్రమునకు 16 దళముల మధ్యన యా అను బీజాక్షరమును, ఆజ్ఞాచక్రమునకు 2 దళముల మధ్యన ఓం అను బీజాక్షరమును, 1000 దళముల గల సహస్రారమును, కుండలిని యోగ చిహ్నమును శిల్పీకరించడమైనది. 8 పలకల దిమ్మ ఒక ప్రక్క ఓంకారం, శివలింగం, గిరిజాదేవిని చెక్కడం జరిగినది.
8 పలకల దిమ్మ ఒక పక్క ఓంకారం, శివలింగం, నందీశ్వరుడు చెక్కడం జరిగినది. 3 పలకల కాడలో ఒక ప్రక్క గాయత్రి మంత్రం ఓం భోర్భోహ తస్స వితుర్వరేణ్యం భర్గో ధీమస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని తెలుగులో చెక్కడం జరిగినది. 3 పలకల కాడలో మరో ప్రక్క సనారి వారు చెప్పిన గురుమంత్రం చెక్కడం జరిగినది. ఉంగరం అడుగు భాగమున శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంతో కలిపి ఏకాదశ అవతారములను చెక్కడం జరిగినది. అవి ఏమనగా వరాహ అవతారం, నారసింహ అవతారం, మత్స్యావతారం, వామనావతారం, శ్రీకృష్ణ అవతారం, కల్కి అవతారం, రామావతారం, పరశురామ అవతారం, బుద్ధ అవతారం, కూర్మావతారం, లక్ష్మీదేవి సహిత వెంకటేశ్వర స్వామి వారి అవతారం. వరాహ అవతారం పైన లతల నడుమ శ్రీ అక్షరం చెక్కడం జరిగినది.
నా పేరు శ్రీనివాసాచారి పాలతీర్థపు. నేను విజయవాడలో పుట్టాను. వృత్తిరీత్యా స్వర్ణకార విద్య నేర్చుకోవడానికి బొబ్బిలి భాస్కరరావు గారి దగ్గర నేర్చుకున్నాను. 1993లో స్వర్ణకార వృత్తిలోకి నేర్చుకోవడానికి వచ్చాను. 98లో సొంతగా ప్రారంభించాను. నా దగ్గర ఒక ఐదుగురు నేర్చుకున్నారు. ఎనామిల్ వర్క్ నేను నేర్చుకున్నాను కాబట్టి దాంట్లో స్పెషలైజ్ చేయడానికి ఒక ఉంగరం తయారు చేయాలని సంకల్పించి ఆ ఉంగరంలో శైవం వైష్ణవం, శివకేశవులకు భేదం లేదన్నట్టుగా, శివకేశవులు ఇద్దరు ఒకటన్నట్టుగా ఉంగరంలోనే పైనంతా శైవం, లోపలంతా వైష్ణవం వచ్చేలాగా లోపల దశావతారాలు విష్ణుమూర్తి చెక్కి 11 అవతారాలు, పైనంతా పార్వతీ పరమేశ్వరులు, దాని కింద పార్వతీ పరమేశ్వరుల కింద పాలతీర్థపు అని మా ఇంటి పేరు. అలాగే అటు పక్కన నటరాజస్వామి కింద శ్రీనివాసాచారి నా పేరు. అలాగే పార్వతీ పరమేశ్వరుల కింద వినాయకుడు, నటరాజస్వామి కింద కుమారస్వామి, అలాగే ఇడా పింగళ సుషుమ్న నాడితో కలిపి కుండలిని యోగాన్ని చూపించడం జరిగింది. షట్చక్రాల మూలాధారం, స్వాధిష్టానం, అనాహతం, ఆజ్ఞాచక్రం, సహస్రారం అలాగా చెక్కడం జరిగింది. ఆ చక్రాల్లో ఏ ఏ చక్రంలో ఏ బీజాక్షరం ఉంటుందో అన్నట్టుగా నమశివాయ ఓం అని దాంట్లో ఉండాల్సిన నమశివాయ ఓం అని అవరోహణ క్రమంలో చెక్కడం జరిగింది. అలాగే ఒక పక్కన గాయత్రి మంత్రం చెక్కడం జరిగింది. ఇంకో పక్కన సనారి వారు చెప్పిన గురుమంత్రం చెక్కడం జరిగింది. ఈ ఉంగరం చేయడానికి సుమారుగా 2 సంవత్సరాలు సమయం పట్టింది. అలాగే మన స్వర్ణకార వృత్తి ఇప్పుడు విశ్వబ్రాహ్మణులు ఆ పంచ వృత్తుల్లో అన్నిట్లో చాలా గొప్ప గొప్ప కళాఖండాలే సృష్టించారు. అన్ని 5 వృత్తుల్లో కూడా మానవ జీవనానికి మనుగడకు సంబంధించి ఆ 5 వృత్తుల్లోంచే మానవ మనుగడ ఆధారపడి ఉంది. అలాంటి పంచ వృత్తుల్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో చాలా అఖండమైన కళాఖండాలు సృష్టించారు. అది అన్ని రాజులు పోషించేవాళ్ళు ఇది పూర్వకాలంలో. ఇప్పుడు ఆ ప్రభుత్వ రాజులు రాచరికం పోయి ప్రభుత్వాలు వచ్చినాయి. ప్రభుత్వాలు మా చేతి వృత్తుల్ని పట్టించుకోకపోవడం వల్ల వీళ్ళకి కళ అంతరించిపోతుంది. అలాగే ఒక చంద్రుడికి ఒక నూలు పోగులాగా ఈ కళ ఈ విశ్వ బ్రాహ్మణ కులంలో పుట్టినందుకు ఏదో ఉడతాభక్తిగా ఉంగరం చేయడం జరిగింది. భగవంతుడు ఆశీస్సులతో చేయగలిగాను. 90% మంది చాలా రోజు కూడా పూట కూడా గడవని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వాలు చేయూతనిచ్చి ఏ ఊళ్ళో అమ్మేవి జ్యువెలరీ షాపుల్లో అమ్మేవి మంగళసూత్రాలు కానీ 5 గ్రాముల వస్తువుల లోపు వరకు ఆ ఊళ్ళోనే తయారవ్వాలనే ఒక జీవో కనుక ప్రభుత్వం పాస్ చేస్తే అవి చిన్న చిన్న వస్తువులు చేసుకొని వాళ్ళ జీవనం గడిచిపోద్ది.
ఇలాంటి అద్భుతమైన వీడియోలు మీ అందరికీ తెలియజేసేందుకు, మేము చేస్తున్న చిరు ప్రయత్నానికి మీ ప్రోత్సాహం అందజేసేందుకు 9866989199 నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ద్వారా సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. జై భారత్.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.